Hello dear friends, మీరు మాట్లాడే ప్రతి మాట విశ్వం వింటుంది. ఈ ప్రపంచంలో ఉన్న వందల కోట్ల మంది ఏం చేస్తున్నారో, ఎలాంటి పనులు చేస్తున్నారో, ఎలా ఆలోచిస్తున్నారో ప్రతిదీ కూడా రికార్డ్ చేస్తుంది. దాన్ని బట్టి మనకి ఫలితాలు ఉంటాయి. ఏమి నాటుతావో ఆ పంటను పొందుతావు. మన మనసు అనే పంటలో మన మనసులో మనం ఏమి నాటుతామో ఆ విధంగా ఫలితాలు ఇవ్వబడతాయి. విష బీజాలు నాటుతామా వాటినే పంటను విస్తారంగా పండిస్తుంది. అంటే ఆ విష బీజాలు తాలూకు ఆలోచనలు, క్రియలు ఇస్తుంది. మంచివి నాటుతారా మంచివి ఇస్తుంది. అది ఆలోచన అయినా, మాట్లాడే తీరైనా, ప్రవర్తన అయినా, లోపల ఆలోచించేదైనా, చేసే పనులైనా వాటి ఫలితాలు మనం పొందుతాం. ఎలాగో తెలుసుకుందాం.
నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, సెలబ్రిటీ కోచ్.
క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్లో ఈ డిసెంబర్ పద్నాలుగో తారీఖు, అంటే ఇప్పుడు వచ్చే ఆదివారం కోటీశ్వర్ల క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. మానసిక సమస్యల్లో చిక్కుపోయి చాలా మంది మనోవేదన చెందుతూ ఉంటారు. ఎక్కడో మోసపోయి ఉంటారు పెట్టుబడి పెట్టి, ఇంకా బిజినెస్ లో లాస్ వస్తుంది, జాబ్ రావట్లేదు, కుటుంబంలో చాలా సమస్యలు ఉన్నాయి. కానీ మనం హై లెవెల్లోకి ఎదగాలి, అందరికంటే గొప్పగా. ఇది ప్రతి ఒక్కరి హక్కు అన్నమాట. పేదవాడిగా మరణించటం అనేది చాలా పెద్ద తప్పు. కోటీశ్వరుడిగా జీవించటం అనేది మన జన్మ హక్కు అని విశ్వం తెలియజేస్తుంది. ఇక్కడ ఆ జ్ఞానాన్ని ఎలా పొందాలి? అడ్డు తగులుతున్న నెగిటివ్స్ ని రిమూవ్ చేసుకుని సబ్ కాన్షియస్ మనసులో కొన్ని కోట్లలో పెరిగిపోయిన ఫ్రేమ్స్ అనే నెగిటివ్స్ ని తొలగించుకుని, అడ్డు తగులుతున్న, ఎంత ట్రై చేసినా కష్టపడుతున్న డబ్బు రాకుండా చేస్తున్న చెడుని క్లీన్ చేసుకుని పెద్ద మొత్తంలో పొందటానికి ఒక అతిపెద్ద ఉద్యోగం పెద్ద కంపెనీలో, ఎంఎన్సి కంపెనీలో, ఆ తర్వాత బిజినెస్ లాభాల బాటలోకి వెళ్ళేలాగా ఆ బిజినెస్ లో ఉన్న నెగిటివ్స్ ని ఎట్లా క్లీన్ చేసుకోవాలి, కొత్త బిజినెస్ చేయాలి, ఎంత డబ్బునైనా ఎలా ఇన్వెస్ట్మెంట్ ని ఆకర్షించాలి, ఆరోగ్యంగా అందంగా పేరు ప్రఖ్యాతులతో ఒక సెలబ్రిటీగా గొప్పవాడిగా జీవించటే ఆ జీవించే విధి విధానాలు విశ్వంలోకి ఎలా పంపించాలి, అలా పొద్దు నుంచి రాత్రి వరకు ఆ టైం టేబుల్ ఎలా పెట్టుకోవాలి, ఎలా క్రియేషన్ బుక్లు రాసుకోవాలి, ఇలాంటి అనేక అంశాలు హోపోనోపోనో ద్వారా ప్రతి దానికి మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఇట్లా అనేక అంశాలు ఉంటాయి. పర్సనల్ గా మాట్లాడి ఒక్కొక్కరికి వాళ్ళకున్న సమస్యలన్నీ విని పర్సనల్ గా వాళ్ళకి రెమెడీస్, పరిష్కారాలు చెప్పి మళ్ళీ ఆ నెగిటివ్ ఫ్రేమ్స్ అన్ని తొలగిపోవటానికి హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ వచ్చే పద్నాలుగో తారీఖు డిసెంబర్ ఆదివారం నాడు హైదరాబాద్ లో జరిగే కోటీశ్వర్ల బిజినెస్ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ప్రత్యేకంగా కొంతమందిని మనం లిమిటెడ్ తీసుకున్నాం. ఆ మీ పేరు నమోదు చేసుకోవటం ద్వారా ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా పడిన బాధలన్నిటి నుంచి విముక్తి చెందేలాగా ప్రత్యేకమైనటువంటి హీలింగ్ ప్రేయర్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. అదేవిధంగా మన విజయవాడలో ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ ఇదే క్లాసు, బిజినెస్ క్లాసు, ప్రతి ఒక్కరి హృదయాల్లో వెలుగును నింపేలాగా, ఆ ఫ్యామిలీస్ అన్ని కూడా ఆ బాధల నుంచి విముక్తి పొందేలాగా స్పెషల్ గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ ఆదివారం జరిగే క్లాస్ కి బుక్ చేసుకోండి. అదేవిధంగా మనం వన్ టు వన్ ఒక్కరికే పర్సనల్ గా కూడా క్లాసెస్ చెప్తాం. ఎందుకంటే వారికి ఉన్న సమస్యలు ఇతరులు వినకుండా ప్రత్యేకంగా స్పెషల్ గా ఫేస్ టు ఫేస్ డైరెక్ట్ గా ఆఫీస్కి రావచ్చు, లేదా మీరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్న వీడియో కాల్ ద్వారా, ఆన్లైన్ ద్వారా మీరున్న చోటే ఉండి మీకు మాత్రమే విడిగా క్లాస్ ఉంటుంది. అది బిజినెస్ క్లాస్ అయినా, లేకపోతే మ్యారేజ్ గురించి అయినా, ఆరోగ్యపరంగా అయినా, దేనికైనా సరే క్లాస్ ఉంటుంది. ఆ విధంగా మీరు చెప్పించుకోవచ్చు. ఈ రాబోయే రెండు వేల ఇరవై ఆరులో మీ జీవితం ఎలా ఉండాలో, అలా విశ్వశక్తి ఆశీస్సులు, ఏంజల్స్ రక్షణ మీకు ఎలా ఉండాలో అవన్నీ కూడా మీరు తెలుసుకుని ఆ విధంగా మీరు విశ్వంలోకి పంపించవచ్చు. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, విశ్వం మనల్ని గమనిస్తుంది, ప్రతి సెకండ్ అణు అణువన రికార్డ్ చేస్తుంది. చూస్తున్న చూపు, మాట్లాడుతున్న మాటలు, లోపల ఆలోచిస్తున్న ఆలోచనలు, చేస్తున్న పనులు సమస్తాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్ లో రికార్డ్ చేస్తున్న సంగతి చాలా మందికి తెలియదు. మనలోని ఆ దైవశక్తి ఆత్మ రూపంలో రికార్డ్ చేస్తుంది, ఏంజల్స్ రూపంలో రికార్డ్ చేస్తుంది, సూర్యుని రూపంలో, చంద్రుని రూపంలో, ఈ యొక్క ప్రాపంచిక శక్తుల రూపంలో, ప్రకృతి రూపంలో, అన్ని యాంగిల్స్ లో. చీకటి గదిలో ఉండి లైట్లు ఆర్పేసుకుని ఏం ఆలోచిస్తున్నాం, ఏం చేస్తున్నాం తెలియకపో తెలియదు అనుకుంటారు. కానే కాదు. కట్టికి చీకట్లో ఉన్నా సరే లోపల ఏమనుకుంటున్నావు, ఏం చేస్తున్నావు సమస్తం రికార్డ్ అవుతుంది. దాన్ని బట్టి మనకి తిరిగి ఫలితాలు వస్తాయి. ఒక ఉదాహరణ చెప్తాను మీకు. మన హృదయం ఎలా ఉండాలి? ఆ హృదయాన్ని క్లీన్ చేసుకున్నప్పుడు ఎంత హాయిగా అనిపిస్తుంది. పొరపాటున ఏదన్నా తప్పుగా ఆలోచించినా, ఎవరికైనా చెడు చేసినా లోపల లోపల ఆనందపడుతుంటాం. చాలా మంది తగిన శాస్తి జరిగింది అని సంతోషపడుతూ ఉంటారు. అది మంచి లక్షణం కాదు. మానవ లక్షణం దేహంలో, మానవ దేహంలో దైవశక్తి ఉంది. ఎదుటి వాడు బాధపడుతుంటే వాళ్ళు సరిగ్గా వాళ్ళకి జరగాల్సింది జరిగింది అని మనం లోపల సంతోషపడుతుంటే అది రాక్షస లక్షణం, దైవిక లక్షణం కాదు. ఒకరికి చెడు జరుగుతుంటే, ఒకరు నష్టపోతుంటే చూసి ఆనందించటం అది ఎలాంటి మనస్తత్వం? ఒకసారి క్వశ్చన్ మార్క్ వేసుకోండి.
నా ద్వారా ఒక మదరు వాళ్ళ అమ్మాయి I IIT seat కోసం క్లాస్ జాయిన్ అయ్యారు. చెన్నైలో సీట్ రావాలి, ఫస్ట్ ర్యాంక్ రావాలని. అలా జాయిన్ అయినప్పుడు మనం చెప్పామన్నమాట. సేమ్ యాజ్ it is గా అనుకున్నట్టుగానే అద్భుతం జరిగింది. ఆ ఆనందానికి హద్దులు లేవు. ఎందుకని అంతకుముందు చుట్టాలు వాళ్ళు వాళ్ళ అమ్మాయే అన్నిట్లో ఫస్ట్ వస్తుందని, వీళ్ళ అమ్మాయి ఏం రావట్లేదని ఎగతాళి చేస్తూ అందరితో మాట్లాడుతూ ఇబ్బంది పెట్టేది పట్టే పెట్టేవాళ్ళు వేరే కుటుంబం. అట్లాంటిది వాళ్ళ అమ్మాయి ఫెయిల్ అయింది, ఐఐటిని సీట్ రాలేదు, అసలు పాస్ అవ్వలేదు. వీళ్ళ అమ్మాయి పాస్ అయింది, ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, అసలు అది ఎలా సాధ్యం, నార్మల్ గా పాస్ అవుద్ది, తప్పుతుంది కదా మీ అమ్మాయి, ఇది ఎలా జరిగింది, మీరు ఎవరినో కలిశారంట, మాకు కూడా చెప్పండి అని రోజు వాళ్ళ ఇంటికి వచ్చేయటం ఇబ్బంది పెట్టేస్తున్నారంట. అంటే అక్కడ వాళ్ళు ఈ మనస్తత్వం ఎలా ఉందంటే, ఒకప్పుడు మమ్మల్ని అవమానిస్తూ కనీసం మా అమ్మాయిని ఎంకరేజ్ చేయకపోగా ప్రతి దాంట్లో విమర్శిస్తూ చుట్టాలందరికీ ఫోన్లు చేసి చెప్తూ కలిసినప్పుడు చెప్తూ పలానా అమ్మాయి ఫెయిల్ అయింది, మా అమ్మాయి పాస్ అయింది అంటూ వాళ్ళ గొప్పలు వాళ్ళు చెప్పుకుంటూ వీళ్ళని తక్కువ చేసి మాట్లాడుతుంటే ఆమె భరించలేకపోయింది అనమాట. ఇట్లా కాదు అని చెప్పి అనుకోకుండా మనల్ని కాంటాక్ట్ చేసి ఎలా చేయాలో అవన్నీ నేర్పించినప్పుడు అది జరిగింది అద్భుతం. ఇది వీళ్లలో షామియానా లేదు, ఏదో ఎవరినో కలిశారు, గురువుని ఎవరినో అని తెలిసింది. ఎవరిని కలిశారు మాకు కూడా చెప్పండి, మా అమ్మాయిని కూడా తిరిగి మళ్ళీ మేము ఇచ్చేసుకోవాలని ఇబ్బంది పెడుతూ రోజు ఇంటికి వచ్చి అసలు ఎప్పుడు లెక్క చేయని వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు, వీళ్ళని అవహేళన చేసేవాళ్ళు ఇంటికి వచ్చి రిక్వెస్ట్ చేయటం మొదలు పెట్టారు. సరే, వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు మాట్లాడటం జరిగింది. ఇట్లా ఇట్లా అడుగుతున్నారు సార్, నాకు చెప్పడం ఇంట్రెస్ట్ లేదు, మమ్మల్ని ఇట్లా చేశారు, వాళ్ళు రావటం పైకి రావటం కానీ అలా నాకు నచ్చదు అని చెప్పారు. అది మంచి లక్షణం కాదు. ఇప్పుడు ఆ పాప ఏం చేసింది, తల్లిదండ్రులు అట్లాంటి వాళ్ళు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకంటే వాళ్ళు నెగిటివ్ని ఆకర్షించారు, వాళ్ళకి పాజిటివ్నెస్ తెలియదు, విశ్వశక్తి యొక్క ఆశీస్సులు ఇవన్నీ పొందటం, మనుషులు ఎలా జీవించాలో ఎలా చేయకూడదో తెలియదు. నెగిటివ్తో నింపబడిన వాళ్ళు నెగిటివ్ ఆలోచిస్తారు. ఇక్కడ బిడ్డలు చదువుకుంటున్నప్పుడు చదువుకునే పాపని మనం అలా చేయకూడదు, వాళ్ళు తప్పు చేస్తే మీరు అలా చేస్తే మీకే వాళ్ళకి తేడా ఏంటి అని చెప్పినప్పుడు, సార్ అట్లా కాదు సార్, నాకు క్షమించండి, వాళ్ళు నన్ను పెట్టిన బాధలకి నేను చెప్పకూడదు అనుకుంటున్నాను, చెప్పడం నాకు ఇష్టం లేదు, మాకన్నా మళ్ళీ పైకి వచ్చేస్తారు చెప్తే నేర్చుకుని, అందువల్ల మళ్ళీ మమ్మల్ని అవమానిస్తారు, ఇది మైండ్లో ఉండిపోయింది ఆమె. నువ్వు మీ బిడ్డని హై లెవెల్లోకి ఫస్ట్ ర్యాంక్ లో చూసిన నువ్వు మళ్ళీ వాళ్ళ చేత అవమానపడతానని ఎందుకు నమ్ముతున్నావు? నువ్వు ఎవరు అవమానించలేరు, ఇంకా అభివృద్ధి చెందుతాము, ఈ అద్భుతం జరిగిన తర్వాత చెడ్డ వ్యక్తులు దూరం అయిపోతారు, మాకు మేలు జరుగుద్ది అన్న జ్ఞానం ఆమెకు లేదు. ఎంతసేపు వాళ్ళు గురువు ద్వారా ఇది వంట పట్టించుకుని నేర్చుకుని మళ్ళా ఇంకా హై లెవెల్కి వెళ్ళిపోతే మమ్మల్ని అవమానిస్తారు వేరే వాళ్ళ చుట్టాల ముందని ఇదే మైండ్లో ఉండిపోయింది ఆమెకు.
నువ్వు పొందిన జ్ఞానానికి విశ్వం మళ్ళీ అవమానించేలా చేయదు. అట్లా చదువుకునే బిడ్డల పట్ల మనం నా వాళ్ళే బాగుండాలి, ఫలానా పిల్లలు చదవకూడదు, వాళ్ళకి ర్యాంక్ రాకూడదు, ఇట్లాంటి ఆలోచనలు మంచివి కాదు. అది దైవిక లక్షణం కాదు. ఇక్కడ విశ్వం రికార్డ్ చేస్తుంది. ఎవరి పిల్లలనైనా మనం అవహేళన చేయటం కానీ, వాళ్ళు పాస్ అవ్వకూడదని కానీ, వాళ్ళు ఏదైనా విజయం సాధిస్తే కుళ్ళుకోవటం కానీ తల్లిదండ్రులు చేయకూడదు. ఆ బిడ్డలకి ప్రమాదం అది. ఎందుకంటే మనం కుదిరితే ప్రశంసలు కురిపించాలి, కంగ్రాచులేషన్స్ చెప్పాలి, దీవించాలి. అట్లా మనం ఆశీర్వాదాలు ఇవ్వాలి తల్లిదండ్రులు కానీ అనుకోవాలి. ప్రతి తల్లిదండ్రులు కూడా పక్కింటి పిల్లలు బాగా చదువుతున్నారంటే ఇంకొక పిల్లల్ని నువ్వు ఉన్నావు ఎందుకని ఆ పిల్లల్ని అవమానిస్తుంటారు ఆ తల్లిదండ్రులు. వాడు చూడు, ఆమె చూడు, ర్యాంకుల్లో ఫస్ట్ వస్తుంది, నువ్వు ఉన్నావు ఎందుకు అని అవమానిస్తుంటారు. వాళ్ళల్లో పసి హృదయాల్లో ఆ మైండ్లో అవి నాటికిపోతాయి. సో అందరూ ఒకే రంగంలో అభివృద్ధి చెందరు. చూడండి, ఒక్కొక్కరిలో ఒక్కో టాలెంట్ ఉంటుంది. అబ్రహాం లింకన్ ఈ కరెంటు కనిపెట్టినటువంటి థామస్ ఎడిసన్ స్కూల్ నుంచి గెట్టేశారు. మరి తను సైంటిస్ట్ ఎలా అయ్యాడు? ఈ ప్రపంచాన్ని వెలుగుని ఎలా ఇచ్చాడు? చూడండి, మనం పిల్లల మీద తల్లిదండ్రులుగా మీరు మీ యొక్క అభిప్రాయాలు రుద్దేసి వాళ్ళని వేధించకూడదు. వాళ్ళకి ఏమనిపిస్తుంది, వాళ్ళ మనసులో ఏం ఇంట్రెస్ట్ ఉంది, ఏ రంగం వైపు వెళ్ళాలనిపిస్తుంది, దాన్ని ప్రోత్సహించాలి. పక్కవాడు ముక్కు కోసుకున్నాడు చెవు కోసుకోవటం ఇట్లా కాదు. వాడు ఆ రంగంలో వాడికి ఇంట్రెస్ట్ ఉంది, తనకి ఏ రంగంలో ఇంట్రెస్ట్ ఉందో కనుక్కోవాలి. అంతేగాని అందరినీ ఒకే ఘాటిని కట్టేయకూడదు. ఒకటే పద్ధతిలో పిల్లల్ని ఇదిగో వాళ్ళు వెళ్తున్నారు ఇట్లాగే వెళ్ళు అని కాదు, వీళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉందో గమనించాలి. అట్లా మీ పిల్లలు వాడు కోరుకున్న రంగంలో బాగా అభివృద్ధి చెందుతున్నట్టు మీరు ఆశీస్సులు అందించాలి. పక్కింటి పిల్లలు బాగా చదువుతున్నప్పుడు ఆ పిల్లల్ని ఇంకా కంగ్రాచులేషన్స్ చెప్పి ఆశీస్సులు అందించి బాగా చదువుకున్నానా అని అన్నప్పుడు నీ పిల్లలకి వరాలు జల్లు కురిపిస్తుంది విశ్వం. ఎప్పుడైనా సరే మీకన్నా ఎదురింటి వాడు పెద్ద ఇల్లు కట్టాడా పొరపాటు కుళ్ళుకోకూడదు. అది మంచి లక్షణం కాదు. ఎందుకంటే ఆ సంపద నువ్వు కోల్పోతావు. నీకు రావాల్సిన సంపద రాకుండా చేస్తుంది విశ్వం, ఉన్న సంపద కూడా తీసేస్తుంది. ఏమనంటే కుళ్ళుకోవటం ద్వారా, అసూయ చెందడం ద్వారా నువ్వు ఆ సంపదను వద్దని అంటున్నట్టుగా విశ్వం రికార్డ్ చేసుకుంటుంది అక్కడ. ఎందుకని? అతని తెలివితేటల ద్వారా, ఆమె తెలివితేటల ద్వారా వాళ్ళు సంపాదించి ఆ ఇల్లు కట్టుకున్నారు, లేకపోతే బిజినెస్ పెట్టుకున్నారు, లేకపోతే నగలు కొనుక్కున్నారు, కారు కొనుక్కున్నారు. మనం ఎందుకు కుళ్ళుకోవాలి? మనకే హక్కు ఉంటుంది చెప్పండి? ఎలాంటి రైట్ ఉంటుంది? వారు ఎంతో తెలివితేటలతో వాళ్ళ తెలివితేటలను వెలికి తీసి ఆ విధంగా ఆ విధంగా సంపాదించుకునే హక్కు వాళ్ళది. నీ ఆస్తి కొట్టేసి నిన్ను కిందకు తొక్కేసి నీ ఆస్తి వేసుకుంటే అప్పుడు మాట్లాడిన ఒక అర్థం ఉంటుంది. ఎప్పుడైనా సరే ఎవరు డెవలప్ అవుతున్నా, మనకంటే ఎవరైనా బాగున్నా ఎప్పుడు కుళ్ళుకోకూడదు, అభినందించాలి. అదే దైవిక లక్షణం అంటారు. ఆ హృదయంలో ఎలాంటి కల్మషం పెట్టుకోకూడదు, అప్పుడు ఆ దేహం పాడైపోతుంది.
ఇక్కడ విశ్వ నియమాలు, విశ్వ రహస్యాలు చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. మనం కుళ్ళుకుంటున్నా అది రికార్డ్ అవుతుంది. ఏ మాట మాట్లాడుతున్నా అక్కడ రికార్డ్ అవుతుంది. ప్రశంసలు కురిపించడం ఇష్టం లేదా, అభినందనలు చెప్పడం ఇష్టం లేదా, పొగడటం ఇష్టం లేదా, షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాచులేషన్ చెప్పడం ఇష్టం లేదా, కనీసం మౌనంగా ఉండండి. తిట్టుకోవద్దు, అసూయ చెందవద్దు. అసూయ చెంది తిట్టుకుంటూ లోపల లోపల రగిలిపోతూ ఉంటే ఆ అసూయ, ద్వేషం ఆ వ్యక్తి శరీరాన్ని, ఆ దేహాన్ని కోల్పోతారు. కోల్పోయినప్పుడు ఆ దేహంలో నెగిటివ్ కణాలు ఏర్పడతాయి. ఆ రియాక్షన్ కోపంగా అసూయ చెందుతూ కొంతమంది వేళ్లు విరుచుకుంటూ విపరీతంగా ఒకలాంటి టెన్షన్స్కి వెళ్ళిపోయి ఇట్లా ఇట్లా బాగుపడిపోతారు, నేను తట్టు తట్టుకోలేకపోతుంటారు. దానివల్ల శరీరం మీద ప్రభావం పడుతుంది. ఆ దేహంలో క్లాట్స్ ఏర్పడతాయి, అనేక రోగాలు వస్తాయి, అంతు చిక్కని రోగాలు. ఇది చాలా మందికి తెలియదు. నువ్వు లోపల ఏమని ఆలోచిస్తున్నావో నీలో ఉన్న ఆ దైవశక్తి నిన్ను యజమానిగా భావించి అది చెడైనా సరే ఓకే నీకు ఇలా కావాలా అని అదే తీసుకొస్తుంది. ఇక్కడ చాలా పరిణితి చెందినటువంటి ఆలోచనలు చేయాలి, మంచి ఆలోచనలు చేయాలి. ఎందుకంటే మీరు మంచిగా ఉండటం మీ జన్మ హక్కు. వేరెవరో వాళ్ళ టాలెంట్ ద్వారా వాళ్ళ పిల్లలు చదువుకుంటుంటే, వాళ్ళు ఇల్లు కడితే, వాళ్ళు నగలు కొనుక్కుంటే, వాళ్ళు కారు కొనుక్కుంటే, స్థలం కొనుక్కుంటే, పొలం కొనుక్కుంటే, అభివృద్ధి చెందుతుంటే మనం ఎందుకు కుళ్ళుకోవాలి? మనకి ఎక్కడ రైట్స్ ఉన్నాయి? నేను కూడా అభివృద్ధి చెందుతాను, వాళ్ళు అలా అభివృద్ధి చెందటం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఆ సంతోషాన్ని కలిగి ఉన్నప్పుడు ఓహో నీకు ఆ సంపద నచ్చిందా, నీకు ఇస్తాను తదాస్తు అంటుంది విశ్వం. ఇలా జ్ఞానం కలిగిన ఆలోచనలు చేయాలి తప్ప ఎవరి మీద కక్ష తీర్చుకోవటం, కోపం పెంచుకోవటం, అందరి ముందు వాళ్ళని అవమానిస్తూ లోపల లోపల ఆనందపడటం, ఇలాంటి ప్రమాదకరమైన లక్షణాలు వదిలిపెట్టకపోతే వారి దేహాన్ని కోల్పోతారు, ఈ ప్రపంచం నుంచి వారు తీసివేయబడతారు అని ఉందన్నమాట విశ్వ గ్రంథాలు. ఎప్పుడైనా చూడండి, కుదిరితే మంచి చేయండి, లేదా మౌనంగా ఉండండి. కానీ మీకు నష్టం చేసుకోవద్దు. అదేంటి సార్ నాకు నేను ఎందుకు నష్టం చేసుకుంటానంటే, మరి వాళ్ళు కుళ్ళుకోవటం, పక్కింటి పిల్లలు పాస్ అవుతున్నారు, ర్యాంకులు వస్తున్నారని ఏదైనా సలహా కావాలన్నా ఇవ్వకుండా, లేకపోతే కక్ష కట్టడం, లోపల కోపాన్ని పెంచేసేసుకుని ఒకలాంటి మనస్తత్వంతో కుళ్ళుతో అసూయ చెందటం, ఇవన్నీ చాలా డేంజరస్, మీ దేహానికే ప్రమాదకరం. అందంగా లేకుండా అందవిహీనంగా తయారవుతారు, క్లాట్స్ ఏర్పడతాయి, హార్ట్ అటాక్ కారణమవుతాయి, పక్షవాత కారణమవుతాయి. చెప్పకూడదు, పలకకూడదు. కాబట్టి ఒకసారి అని చెప్పాలని ఉద్దేశంతో ఇవి మాట్లాడాను నేను. ఇవి అసలు పలకకూడదు. ఎలాంటి ప్రమాదాలు ఇంకా అంతు చిక్కని రోగాలకి కారణమవుతుంది.
చూడండి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుంది? నీ హృదయం ప్రతి ఒక్కరిని ప్రేమించేలాగా, నీ హృదయం, నీ ఆలోచనలు, నీ మనసు ప్రేమను పంచేలాగుంటే ఈ ప్రపంచం నీకు దాసోహం అవుతుంది. ఒక్క ప్రేమ ద్వారానే, ఒక అభినందనల ద్వారానే, ఒక మంచి ఆలోచనల ద్వారానే, ఒక చిరునవ్వు ద్వారానే, కల్మషం లేని హృదయంతో దీవించడం ద్వారానే, ఆశీస్సులు ఇవ్వడం ద్వారానే, షేక్ హ్యాండ్ ఇవ్వడం ద్వారానే, హక్ చేసుకోవడం ద్వారానే ప్రేమని అనేక రకాలుగా ఈ ప్రపంచంలోని పక్షులకు, జీవరాశులకు, మనుషులకు, ప్రకృతికి, పంచభూతాలకు, మహోన్నతమైన విశ్వశక్తికి, నీలోని దైవశక్తికి, ఈ ప్రపంచానికి, ఏంజల్స్ కి, ప్రాపంచిక శక్తులకు పంచి చూడు. సమస్తం నీకు నీ కళ్ళ ముందు మోకరిల్లుతుంది. అది కూడా మంచి హృదయంతో, స్వచ్ఛమైన మనసుతో, చిరునవ్వు నవ్వుతూ ఉంటే ఆ దేహంలోని కణాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి, కాంతివంతంగా మారుతుంది శరీరం. డియర్ ఫ్రెండ్స్, మంచి లక్షణాలను ఇవ్వమని మీలోని దైవశక్తితో రాత్రి నిద్రపోయేటప్పుడు ప్రేమతో మాట్లాడండి. నాలోని గొప్ప శక్తి నీ ద్వారా ఈ ప్రపంచంలో దేశ అధ్యక్షులు అయ్యారు, ప్రధానమంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, సైంటిస్టులు అయ్యారు, అనేక మంది అనేక బిజినెస్లు దూసుకుపోతున్నారు. అలాంటి శక్తివి మందులు కనిపెడుతున్నావు, టెక్నాలజీని కనిపెడుతున్నావు, ప్రపంచానికి వెలుగునిస్తున్నావు, ఎంతో మంది జీవితాల్లో వెలుగును నింపుతున్నావు. అట్లాంటి దైవశక్తివి నాలో ఉన్నావు. నన్ను ఎదగకుండా, నాకు ప్రతిదీ విశ్వశక్తి నుంచి రాకుండా అడ్డు తగులుతూ చెడు మార్గం వైపు వెళ్ళేలాగా నన్ను ప్రోత్సహిస్తూ ఆ చెడు లక్షణాలు, ఆలోచనలు అన్నిటిని కూడా నువ్వు తీసేవా ప్లీజ్. ఖచ్చితంగా తీసేస్తావు నేను నమ్ముతున్నాను. నన్ను సృష్టించిన నీకు పవిత్రమైన మనసుతో అందరినీ ప్రశంసించేలాగా, దీవించేలాగా, బ్లెస్సింగ్స్ ఇచ్చేలాగా, కంగ్రాచులేషన్ చెప్పేలాగా, చూసి ఆనందపడేలాగా, నాకు వచ్చినట్టుగా అంత సంతోషించేలాగా, అంతటి అలాంటి ప్యూర్ హార్ట్ ని, అంతటి మంచి లక్షణాలను నువ్వు నాకు ఇస్తావు. కణ కణాల్లో ప్రేమను నింపుతావు, నేను నమ్ముతున్నాను. Thank you so much. నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you అంటూ కనీసం పదకొండు సార్లు, కుదిరితే నలభై సార్లు, ఇంకా సమయం ఉంటే నూట ఎనిమిది సార్లు. దాంతో చూడండి, కొద్ది రోజుల్లో మీ దేహంలో కాంతి వస్తుంది. మాట్లాడే తీరులో చాలా ప్రేమ ఉంటుంది, చాలా క్యూట్ గా మాట్లాడతారు, ఇతరులు మిమ్మల్ని చూసి మెచ్చుకునేలాగా ప్రవర్తన, మాట తీరు మొత్తం మారిపోతుంది. దాంతో మీరు ఆరోగ్యకరంగా ఉంటారు, ప్రతి దాన్ని ఆకర్షిస్తారు. ఎందుకని విశ్వం రికార్డ్ చేస్తుంది. ఉదయం లేచిన కాంచి ఒక రోజంతా మీ గురించి అబ్జర్వ్ చేయండి. ఈ రోజు నేను ఎలా ప్రవర్తించాను, వీటిల్లో లోపాలేమని, ఇలా చేయొద్దన్నారు, వీటిని సరిచేసుకోండి. నెక్స్ట్ డే ఇవి రా ఇవి జరగకుండా చూసుకోండి. అట్లా రోజు మీరు కనీసం ఒక నెల రోజులు మిమ్మల్ని అబ్జర్వ్ చేయండి. ఎక్కడ తప్పు చేస్తున్నాను దాన్ని వదిలిపెట్టేయాలి.
నేను విశ్వశక్తితో కనెక్ట్ అవ్వాలి. ఈ ప్రపంచంలో నా పేరు మారిమోగాలి. నేను ఎంతో మందికి ఆదర్శంగా నిలవాలి. ఒక ఇన్స్పిరేషన్ పర్సన్ గా పేరు ప్రఖ్యాతులతో, సంపూర్ణ ఆరోగ్యంతో, నా మాట తీరు, నా ప్రవర్తన, నా ఆలోచనలు, నాలోని ప్రేమ అంతా కూడా ప్రపంచానికి ఉపయోగపడాలి. ఇలాంటి విలువైన వ్యక్తిగా నన్ను తీర్చిదిద్దుతావు, నాలోని దైవశక్తిని అట్లా ఆదేశిస్తావు నమ్ముతున్నాను. Thank you universe అంటూ చేతుల పైకెత్తి ప్రేమతో చెప్పండి. నాకు అన్ని ఇచ్చావు, మంచి ఆలోచనలు, మంచి ప్రవర్తన, డబ్బు, మంచి డబ్బు, మంచి ప్రకృతి, మంచి మనుషులు, సంపూర్ణ ఆరోగ్యం, షెల్టరు, బిజినెస్, ఏం కావాలో అన్నీ ఇచ్చావని చెప్పండి. చెప్పి thank you, నీకు నా ప్రణామాలు, నా కృతజ్ఞతలు. నా ద్వారా ఈ ప్రపంచంలో ఆకలిగొన్న వాళ్ళకి నేను పది శాతం దానం చేస్తాను, నా వంతు సహాయం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను చెప్పండి. ఇచ్చినప్పుడే మన హృదయంలో ఆ యొక్క ప్రేమ గుణాలు వెళతాయి. మన ద్వారా అనేక మందికి మేలు జరగాలి, మన నుంచి కూడా వెళ్ళాలి. ఎప్పుడు తీసుకోవటమే కాదు, తీసుకునే వ్యక్తికి అన్ని దారులు మూసుకుపోతాయి. ఇస్తూ తీసుకోవాలి. మన నుంచి ఫస్ట్ వెళ్ళాలి. డబ్బు కావాలంటే డబ్బు దానం చేయాలి. ప్రేమని ప్రపంచంలోకి పంచాలి. మీరు మారిపోయి కొద్ది రోజులు అలా చేసి చూడండి, ఎంత ఎన్ని చేంజెస్ వస్తాయో. ఆ చెడ్డ గుణాలు, చెడు శక్తులు మిమ్మల్ని వదిలిపెట్టి పారిపోతాయి. ఎందుకంటే ఎప్పుడు ఎవరొకరి మీద ద్వేషంతో రగిలిపోతూ, విమర్శిస్తూ, కుళ్ళుకుంటూ, అసూయ చెందుతూ రగిలిపోతున్న ఆ శరీరం కాంతిహీనమైపోతుంది. ఆ శరీరం చూడటానికి బాగోదు. ఆ వ్యక్తిని చూస్తే అన్ని దూరంగా వెళ్ళిపోతాయి, మనుషులతో సహా. అప్పుడు ఈ ప్రపంచం వ్యతిరేకతం అవుతుంది. కాబట్టి మనం మారకుండా ప్రపంచం మనకు సహకరించాలనుకోవటం, మనం మంచి చేయకుండా నాకు మంచి జరగాలనుకోవటం, మనం ఇవ్వకుండా నాకు రావాలనుకోవటం, మన నుంచి ప్రేమ బయటికి ప్రపంచంలోకి వెళ్లకుండా నన్ను ఎవరు ప్రేమించట్లేదు అంటాం, ఇవన్నీ కూడా మనకు అర్హత లేదు, కంప్లైంట్ చేసే రైట్స్ లేవు అంటుంది యూనివర్స్. మనం నుంచి వెళ్ళిన తర్వాత, మనం అన్ని మారిపోయిన తర్వాత, మన క్యారెక్టర్ అన్ని మారిపోయిన తర్వాత ప్రపంచం మారిపోతుంది. విశ్వం రికార్డ్ చేస్తుంది, మీ మాటలన్నీ వింటుంది, మీరు చేసే ప్రతి చర్య, ప్రతి పని అన్ని రికార్డ్ అవుతున్నాయి. డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి పుట్టింది ఈ దివ్యమైన భూమి మీద ఏ స్థాయికైనా వెళ్లే హక్కు కలిగి ఉన్నారు అని విశ్వం చెప్తుంది. మనం కొందరికే వాళ్ళకే రైట్స్ ఉన్నాయి, వాళ్ళు ఆ గోల్డెన్ స్పూన్ తో పుట్టారు అని అంటూ ఉంటారు. కాదు, మీకు హక్కు ఉంది. పేదవాడిగా మరణించే హక్కు లేదు, కోటీశ్వరుడిగా జీవించే హక్కు మీకుందని చెప్పండి. మీరు అలా చెప్పాలి. ఈ ప్రపంచం అంతటో నాకు అన్ని సహకరించేలాగా అనంత విశ్వశక్తి ఆశీస్సులు నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పండి. ఇక్కడ నేను కోటీశ్వరుడిగా జన్మించే హక్కు నాకు ఇచ్చినందుకు thank you అని చెప్పండి. అలా హక్కు కలిగి ఉన్నాను మీరు నమ్మినప్పుడే ఈ ప్రపంచం మీకు సహకరిస్తుంది. విశ్వశక్తి ఏంజల్స్ రక్షణలో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నడిపిస్తున్నట్టుగా చెప్పాలి. అలా నన్ను పూర్తిగా మార్చేసినందుకు నాలోని దైవశక్తికి, అనంత విశ్వశక్తికి నా కృతజ్ఞతలు అంటూ మీ క్యారెక్టర్ని, పాత క్యారెక్టర్ని సమాధి చేసేయాలి. రెండు వేల ఇరవై ఆరులోకి ఎంటర్ అవుతున్నప్పుడు పాత ఆలోచనలు, ఇతరులకి ప్రమాదం కలిగించేయి చెడ్డ గుణాలు, చెడ్డ ఆలోచనలు, చెడ్డ పనులు అన్నీ కూడా డిలీట్ చేసేసి గురువు ద్వారా బ్లెస్సింగ్స్ పొంది కొత్త జీవితంలో రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రపంచంలో మీ చుట్టాల్లో బంధువులు ఆశ్చర్యపోయేలాగా మీ మనిషి మనస్తత్వం, మీ క్యారెక్టర్, మీ యొక్క బిహేవియర్, మీకు కావలసిన డబ్బు సంపదలు, ఒక కొత్త క్యారెక్టర్ని మిమ్మల్ని ప్రపంచం చూసేలాగా అలా మీరు కోరుకోవాలి. ఆ విధంగా విశ్వశక్తి ఖచ్చితంగా మీకు ఆ విధంగా అద్భుతాలు చేస్తుంది. మీరు, మీ బిడ్డలు, మీ కుటుంబం ఎప్పుడు కూడా ఏంజల్స్ రక్షణలో డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో చాలా పండగ వాతావరణం లాగా అన్యోన్యంగా ఇతరులను అభినందిస్తూ మీరు అన్ని కలిగి ఉండాలని, అలా అర్హత మీకు ఉండాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ప్రత్యేకంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ విశ్వ ప్రేమను మీకు అందిస్తూ మీరు డబ్బు సంపదలతో అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఏంజల్స్ రక్షణలో జీవి జీవించాలని, ఆ విశ్వశక్తి ఆశీస్సులు మీకు ఎప్పుడూ అండగా ఉండాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఒక విశ్వగురువుగా ప్రత్యేకంగా ప్రేమతో ఆ విశ్వాన్ని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.